Hi dears, welcome back to our channel Deepthi world with soldier. మన చిరంజీవి గారు అన్నట్టు రాననుకున్నారా రాలేను అనుకున్నారా, రావడం కాస్త లేట్ అవ్వచ్చేమో కానీ భయ్యా రావడం మాత్రం పక్కా అన్నట్టు ఇంకొక వీడియోతో అయితే వచ్చేసా. ఏం లేదండి, కార్తీక మాసంలో వెజ్ బిర్యానీ చేసా, అదే లైట్గా వీడియో తీసుకున్నా. నేను టకటకా చెప్పేస్తాను, మీరు చకచకా వినేయండి. ముందుగా నా స్టైల్లో కుక్కర్ పెట్టుకోండి. ఆ తర్వాత లైట్గా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక హోల్ బిర్యానీ స్పైసెస్, అలానే జాజాకు, అలానే ఆనియన్స్, చిల్లీ వేసి బాగా కలపండి. అవి అలా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోండి. పేస్ట్ కూడా ఆనియన్స్లో బాగా కలిసి అందులో ఉన్న స్మెల్ని తరిమి కొట్టాల్సిందే. కొట్టిన తర్వాత అప్పుడు టమాటోస్ వేసుకోండి. టమాటోస్ వేగంగా సాఫ్ట్ అవ్వాలి అంటే కనుక సాల్ట్ వేసుకోండి. మీరు నన్ను ఫాలో అయిపోండి అంతే మాస్టరు. పైన లిడ్తో కవర్ చేసి ఒక 2 మినిట్స్ అయ్యాక మన కలగూర అంతా వేసేయండి. అదేనండి మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అంతా. నేనైతే carrot, beans, aloo, soya chunks, green peas వేసా. మీరైతే అందులో కాలీఫ్లవర్, బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి అలా ఒక 5 మినిట్స్ ఆయిల్లో కలిసాక హై ఫ్లేమ్లో పెట్టండి. ఆ తర్వాతనే ఇప్పుడు దాంట్లో మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లైట్గా అందులో కారం, సాల్ట్, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, బిర్యానీ మసాలా, గరం మసాలా వేసి బాగా కలపండి. ఆ వెజిటేబుల్స్కి ఈ మసాలాలు వెళ్ళి తగలాల్సిందే. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసి హై ఫ్లేమ్లో కలపండి. నెక్స్ట్ తగినంత వాటర్ పోసుకొని, ఎక్కడ మీ మీద కాదండో ఈ బిర్యానీలో కాస్తంత కస్తూరి మెంతి పడేయండి అందులో. ఇప్పుడైతే దాంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. చూసుకున్నాక సరిపోయినట్టయితే కుక్కర్ మూత పెట్టేయండి. ఒక 2 విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేయండి. అప్పుడు రెడీ అయిపోయింది. Enjoy dears. Video నచ్చినట్టయితే please do like, share and subscribe. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye dears.